టైమింగ్ ఎప్పుడు ఇంతేనా నన్ను టెన్ కి రమ్మని టెన్ థర్టీకి వచ్చావే అపాయింట్మెంట్ టెన్ థర్టీకే నీ టైమింగ్ ఎప్పుడు ఇంతే అని ఓ హాఫ్ అవర్ ముందే చెప్పాను నాకు రాత్రంతా అంతా నిద్రపట్టలేదు ఎందుకు ఎందుకేంటి నువ్వు తెలిసి అడుగుతావా తెలుసుకోవాలని అడుగుతావా నమ్మ లవ్ ఫెయిలియర్ కదా అన్వి సిద్ధు ఓవర్ డ్రామాటిక్ అవ్వకు ఈ ప్రేమ పెళ్ళి అని చెప్పి నన్ను ఇరిటేట్ చేయదు కమ్ ఇరిటేటా రాక్షసి పబ్లిక్ ఇక్కడ జరిగేది హోమం కాదు కామం అయినా నాకు ఈ మ్యాగజీన్ అవసరం లేదులే నేను నిన్ను ఇమాజిన్ ఎందుకు మీ అగ్రిమెంట్లో ఈ కండిషన్స్ ఏం లేవే డోంట్ యూ డేర్ సెతు అంటే ఇప్పుడు నా ఇమాజినేషన్లో కూడా నాకు ఫ్రీడమ్ లేదా కుదరదు సో డామినేటింగ్ సర్లే నేనేం నిన్ను ఇమాజిన్ చేసుకోండి గ్యారంటీ ఏంటి గ్యారంటీయా నీ పుట్టబోయ బిడ్డకి నీ పోలికలు ఈవిడి ఈవిడ పోలికలుంటాయి చూసుకో మేడం మీరు బ్లడ్ టెస్ట్ తీసుకెళ్ళండి ఓకే సార్ మీరేంటి సార్ ఇక్కడే వెయిట్ చేస్తున్నారు రండి మనం మీ సిమెంట్ కలెక్ట్ చేద్దాం మనమా మనమేంటి నేనే చేసుకుంటాను యా ప్లీజ్ అది స్పాం శాంపుల్కి బాటిల్ తీసుకెళ్ళి అక్కడ వెయిట్ చేయి మనిషినా గుర్రా ఇంత రాదండి సారీ సారీ ఏ నేనా నీ మేలి జాతి మనగాడు నువ్వు చెప్పిన క్వాలిటీస్ విన్నాక అలాంటి ప్రపంచంలో దొరకడం అనుకున్నానమ్మా గుడ్ చెప్పానా స్ట్రాంగ్ జీన్స్ అని నీ ట్విన్స్ పుడతారులే బట్ గుడ్ ఇస్ నాట్ గుడ్ ఇనఫ్

ఇంకేం డాక్టర్ స్కిన్ టైట్ జీన్స్ అవైడ్ చేసేయాలమ్మా గాలి బాగా ఆడాలి కదా సిద్ధు మెంటల్ స్ట్రెస్ అస్సలు తీసుకోకూడదు మీరు చెప్తుంటే నేను ఆల్రెడీ స్ట్రెస్ వచ్చేస్తుంది డాక్టర్ స్ట్రెస్ అంటే గుర్తొచ్చింది సెల్ఫ్ ఎంటర్టైన్మెంట్ అస్సలు చేసుకోవద్దు ఓ ఇంపాసిబుల్ ఇట్స్ పాసిబుల్ డాక్టర్ ఏ ఏంటి కామెడీయా ఏంటి ఇవన్నీ నేను ఎందుకు డాక్టర్ అయినా ఇండియాలో రోజు ఎంతమంది పిల్లల్ని కనట్లేదు ఇవన్నీ ఫాలో అవుతున్నారా ఏంటి ఇక్కడ సిచ్యువేషన్ వేరు సిద్ధు మన ఆర్టిఫిషియల్ ప్రాసెస్ బయట కార్యంతో పని జరిగితే ఇక్కడ వీర్యంతో పని జరుగుతుంది మా ఈ స్పర్మ్ డోనర్ క్వాలిటీస్ కోసం నువ్వు ఎంత ఇంపార్టెంట్ కేర్ తీసుకున్నావు నెక్స్ట్ రొటీన్ కోసం కూడా అంతే తీసుకోవాలి స్పర్మ్ కౌంట్ ఎంత పెరుగుతుందో సక్సెస్ రేట్ అంత ఎక్కువ ఉంటుంది ఐ గెట్ ఇట్ డాక్టర్ గుడ్ వి విల్ స్ట్రిక్ట్లీ ఫాలో ఇట్ వియా వియా ఎక్కడ ఉంది అంటలో మొత్తం నేనే చేస్తున్నా థాంక్యూ డాక్టర్ ఓకే థాంక్స్ డాక్టర్ ఓకే డాక్టర్ సిక్స్ వీక్స్ అన్నారు కానీ మధ్యలో సండేస్ నేషనల్ హాలిడేస్ నాడు చీటింగ్ చేయొచ్చు కదా

యా ఇప్పుడే ఒక ట్వంటీ రౌండ్స్ జాగింగ్ ఫినిష్ చేసా ఇంకో థర్టీ రౌండ్స్ చేసి నీకు కాల్ చేస్తాలే అంత కష్టపడు నేను నేను చూస్తున్నా దీనిలో ఉన్న ట్రాకర్ నా ఫోన్ కి సెంక్ చేశా ట్రాకర్ ఎందుకు ఇప్పుడు ఆ ట్వంటీ ప్లస్ థర్టీ రౌండ్స్ ఫినిష్ చేయి

జరగట్లేదు డాక్టర్ ఇంటర్నెట్ డేటా అంత అలా పడుంది ఐ కెన్ సీ దట్ గుడ్ అమ్మయ్యా బట్ గుడ్ ఇస్ నాట్ గుడ్ ఇనఫ్ ఇంకో 4 వీక్స్ ఎక్స్టెండ్ చేద్దామా చేయాలి కదమ్మా అంటే నేను నువ్వే చేయకూడదు హా నో నో బై సిగుందారా తాగరా ఆల్కహాలిక్ చెక్ 6 వీక్స్ ఆగరా దాని తర్వాత చూపిస్తాను నేను అబ్బాయిలకి అమ్మాయిలకి డిఫరెన్స్ ఏంటో తెలుసా ఒక బ్రేకప్ తర్వాత అబ్బాయిలేమో డిప్రెస్ అవుతారు అమ్మాయిలేమో ఇంకా హాట్ అవుతారు ఇక్కడ మీరు నవ్వాలి యాక్చువల్లీ జోగర్థమైందా అంటే బ్రేకప్ తర్వాత అమ్మాయి ఇంకొడ నువ్వు ఎత్తుక్కొని ఎనివే థ్యాంక్ యూ థ్యాంక్ యూ ద వాజ్ మెసేజ్ థ్యాంక్ యూ అసలు ఏమేంద్రా నీకు జోక్ చెప్పే ముందు కూడా జోక్ చెప్తున్నా అని చెప్పుకోవాల్సి వస్తుంది కాదు బ్రేకప్ అయినప్పుడు కూడా నువ్వు ఇట్లా లేవు కదరా బ్రేకప్ ఇస్ పర్సనల్ రా కానీ ఇది అలా కాదురా తను నన్ను ప్రేమించదు పెళ్లి చేసుకోదు నా లైఫ్లో ఉండదని తెలిసినా కూడా ఇది నేను ఎందుకు రా ఆమెకి చెప్పుకోలేక నాకు నచ్చినట్టు నేను ఉండలేక తనని వదులుకోలేక ఆపే నీకు కావాల్సిన అడ్వైస్ కాదు అడ్వైస్ ఆ బ్రో ఏ వద్దురా డాక్టర్ మందు సిగరెట్ వద్ద అయితే అయితే ఏంది ఏంది అయితే ఏయ్ నిన్ను నీలా ఇలా ఉండనివ్వంది ఏది నీకు వద్దురా అది డాక్టర్ అయినా సరే అన్విత అయినా సరే బి యో సెల్ఫ్ బి యా మ్యాన్ Que cara. bro, Two beers. <coughs> Ma'am, my is time out. Yeah, I know. Can you give me fifteen minutes, please? Mm. Okay, thank you. you, you, is... you Ma'am, sorry, it's already too late. I totally understand. ఫర్ యూ అంటీ సిద్ధు రాత్రి లేట్గా వచ్చినట్టున్నాడమ్మా పైన పడుకున్నాడు ఇంకా పొద్దున్నీ అసలు తాగలేదు అది రాత్రి కొంచెం సిద్ధు డాక్టర్ ఏం చెప్పారు లక్ష చెప్తాడాడు ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండాల్సింది అది వదిలేసి ఇలా తాగి అవును తాగాను అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు చూసినా నీకు స్పామ్ కావాలి నువ్వు తల్లి కావాలి ఇవే తప్ప మనుషుల ఫీలింగ్స్ తో సంబంధం ఉండదా నీకు ప్రేమ అంటే ఏంటో అసలు తెలుసా నీకు తెలీదు తెలుసుకోను కూడా నాకు ఫీలింగ్స్ లేవు రావు ముందు నుంచి నీకు అదే చెప్తున్నాను నీకే అర్థమైనట్టు లేదు నువ్వు హ్యాపీగా ఉన్న మీ అమ్మ నాన్నను చూసి పెరిగావు కాబట్టి నీకు ప్రేమ పెళ్ళి ఒక స్వీట్ డ్రీమ్ నాలుగేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న మా అమ్మ నాన్నని నా ఆరేళ్ల వయసులో విడిపోవడం చూశా ప్రేమనే పేరుతో ఒకరికొకరు నరకం చూపించుకున్నారు నాన్నను వదిలేసి సఫర్ అవుతున్న అమ్మతో పెరిగా అందుకే నాకు పెళ్లి ప్రేమ అంటే ఒక పీడకల నీకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న ఇల్లు నాకు మా అమ్మ మాత్రమే లేదు నేను అమ్మ అవ్వడానికి అనాథగా మిగిలిపోవడానికి మధ్యలో ఉన్నా జనరల్గా నేను ఎవరి మీద డిపెండ్ అవనా కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు ఐ నీడ్ ఇలా తల్లవ్వడం నీకు సిల్లీగా ఉండొచ్చు కానీ నేను నమ్మే తోడు ఇదే ఈ ఆరు వరాలు ఎప్పుడైపోతాయా అని నీకన్నా ఎక్కువ తొందర నాకుంది ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఇష్టంతోనే చేస్తున్నావని నేను అనుకున్నాను కాబట్టి కానీ నాకు ఇలా అయితే వద్దు సుద్దు హలో డాక్టర్ హాయ్ మా రీసెంట్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే వి ఆర్ గుడ్ టు గో రేపు మార్నింగ్ క్లినిక్ వచ్చేయండి షూర్ డాక్టర్ థాంక్ యూ సిదు హే అనుత డాక్టర్ ఇప్పుడే ఫోన్ చేసి రిపోర్ట్స్ ఓకే అన్నారు ఐ యామ్ సో ఎక్సైటెడ్ రేపు 11 ఓ క్లాక్ ఫైనల్ ప్రొసీజర్ సిదు ని కాంట్రాక్ట్ ప్రకారం రేపే మనం ఆఖరిసారిగా కలుసుకుంటామైతే ఓకే లిసిన్ నేను ఉండాలి షార్క్ లెవెన్కి